ఈ రైతుకైతే మనం grandx అయితే స్ప్రేయింగ్ చేయించడం జరిగింది. స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉందో మీరు చూసుకోవచ్చు వీడియోలో అయితే. సో స్ప్రే చేయకముందు అనేది తోట ఈ విధంగా ఉండేది, గ్రోతింగ్ అనేది ఉండేది కాదు. అలాగే మనకు పుల్లలు పుల్లలుగా అయితే ఉండేదండి. సో ముడత సమస్య అనేది కూడా ఈ పొలంలో మనకు ఉండేది ప్రధానంగా చూసుకున్నట్లయితే. సో స్ప్రే చేసిన తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఈ వారం రోజుల తర్వాత మనకు బ్రాంచెస్ అనేది అధికంగా రావడం జరిగింది. అలాగే మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది. దీంతో పాటు మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ త్రిప్స్ వల్ల వచ్చి పై ముడత అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయింది. అలాగే మనకు ఈ నల్లి వల్ల కింది ముడత సమస్య అనేది కూడా ఈ మొదటి దశలో అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నల్లి సమస్య, పై ముడత, కింది ముడత అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. దోమ సమస్య కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుందండి. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే దోమ, నల్లి, త్రిప్స్ కంట్రోల్ అవుతూ మనకు మొక్క అధికంగా సైడ్ బ్రాంచెస్ వస్తుంది. అలాగే మనకు ఈ గ్రోతింగ్ అనేది కూడా మంచిగా చక్కటి గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే మిరప సాగు చేస్తున్న వాళ్ళు grandx అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో రైతు ఎగ్జాంపుల్గా అయితే ఫోటో స్ప్రే చేయకముందు, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ గురించి అనే ఉద్దేశంతో మనకు ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. స్ప్రే చేయకముందు, స్ప్రే చేసిన తర్వాత తేడా చూద్దామనే ఉద్దేశంతో. సో తప్పకుండా మీరు కూడా స్ప్రే చేయకముందు కూడా ఒక ఫోటో తీసుకోండి, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీరు కూడా.